Welcome to Vaartha three sixty. నేను మీ ఈశ్వర్ని. అమెరికా కొత్తగా అధ్యక్షుడు ఎన్నికైన trump కొన్ని వ్యవహారాల్లో కానీ, ఆయన ప్రవర్తించే తీరు కానీ, ఆయన ప్రకటించే కొన్ని ప్రకటనలు కానీ ఎంతో వివాదాస్పదం అవుతున్నాయి అన్నమాట. ఎంతో కాంట్రవర్సీని క్రియేట్ చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే elon musk trump విషయం అన్నమాట ఎంతో కాంట్రవర్సీ, ఎంతో వివాదాస్పదంగా నడుస్తుంది అన్నమాట. trump ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడిగా నిలబడ్డాడో ఆ ఎలక్షన్కి సంబంధించి elon musk ఎంతో సహాయం చేయడం జరిగిందనమాట. trump ఏ పార్టీ నుంచి అయితే నిలబడ్డాడో ఆ పార్టీకి కానీ, trump వ్యక్తిగతంగా కానీ elon musk ఎంతో సహాయం చేయడం జరిగింది. అది పార్టీ పార్టీ ప్రచారం అయితేనే కానీ, లేదా వ్యక్తిగతంగా trump ని ఎలివేట్ చేయడంలో కానీ elon musk ఎంతో ప్రముఖ పాత్ర పోషించాడు అనమాట. అయితే వన్స్ trump అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత అతను తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా వివాదాస్పదం అవుతుంది. విదేశీ విద్యార్థుల విషయం అయితేనే కానీ, ఇతర దేశాలతో ట్రేడింగ్ విషయంలో అయితేనే కానీ అన్ని నిర్ణయాలు కూడా వివాదాస్పదం అవుతుంది. మన ఇండియాకి సంబంధించి కానీ, చైనాకి సంబంధించి కానీ, లేదా ఇతర దేశాలకు కానీ ఎక్కువగా టారిఫ్ ఛార్జెస్ ఎక్కువగా విధించడం జరిగిందనమాట. అంటే ముఖ్యంగా మన కంట్రీలో తయారై లేదా చైనాలో కానీ, ఇండియాలో కానీ, వేరే దేశంలో కానీ తయారైన వస్తువులు అమెరికాలో ట్రేడ్ చేయడానికి కానీ ఇంపోర్ట్ చేసుకోవడానికి ఎక్కువ ట్యాక్సులు విధించడం జరిగింది. దీనికి సంబంధించి ఎంతో వివాదాస్పదమైనమాట. ముఖ్యంగా అతనికి అతను చెప్పిన మాట ఏ దేశం అయితే వినదో, ఏదైతే వ్యతిరేకిస్తుందో వాళ్ళకి రెండు వందల రెట్లు టారిఫ్లు విధించడం జరిగింది. మొదట్లో మనకు కూడా భారతదేశం మీద కూడా మీరు నేను చెప్పినట్టు ట్రేడ్ చేయకపోయినా లేదా నేను చెప్పినట్టు వినకపోయినా మీ మీద టారిఫ్లు ఎక్కువ విధిస్తాను, వందకు రెండు వందల శాతం విధిస్తాను అని మనల్ని కూడా బెదిరించడం జరిగింది. అలాగే చైనాని బెదిరించడం జరిగింది. చైనాకైతే ఇంకో అడుగు ముందుకేసి రెండు వందల యాభై శాతం టా టారిఫ్ ఛార్జీలు పెంచడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా వివాదాస్పదమైనవి. అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఎలన్ మాస్క్తో గత కొద్ది కాలంగా వాళ్ళిద్దరి మధ్య, అంటే trump కి elon musk మధ్య కొంత ఘర్షణ జరుగుతుందన్నమాట. trump వన్స్ అతడు అధ్యక్షుడు అయిన తర్వాత ఎలన్ మాస్క్ని పక్కన పెడతాం జరిగిందనమాట. అతనికి సంబంధించిన కంపెనీలు కానీ, అతనికి సంబంధించిన స్పేస్ షటిల్, అంటే ఎలన్ మాస్క్కి అంతరిక్ష నౌకల్ని కూడా అంతరిక్షంలో పంపించే ఒక సంస్థ ఉందన్నమాట. వీటన్ని విషయంలో trump తీసుకునే నిర్ణయాలు అతనికి కొంచెం ఇబ్బంది కలిగిస్తున్నాయి ఎలన్ మాస్క్కి. అందుకనే అతను కొన్నాళ్ళు భరించి తర్వాత నేరుగా trump తోనే ఢీకొనటం జరుగుతుందన్నమాట. అతని పాలసీల విధానంలో కానీ, లేదా రాజకీయంగా తీసుకునే నిర్ణయాల్లో కానీ ట్ర elon musk వ్యతిరేకించడం జరుగుతుందన్నమాట. ఒక సందర్భంలో elon musk ఒక అడుగు ముందుకేసి నేనే స్వయంగా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తాను, దాని నుంచి నేనే నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్లో అమెరికా అధ్యక్షుడిగా నించుంటానని కూడా ప్రకటించడం జరిగింది. అంటే trump తో అతనికి ఉన్న వివాదాల కారణంగా అతను ఇలా ప్రకటించడం జరిగింది అనమాట.
ఓవరాల్గా చూసుకుంటే trump తీసుకునే నిర్ణయాలు ఒక ఎలన్ మస్కే కాదు, ప్రపంచంలోని ఇతర దేశాలకి, ముఖ్యంగా మన ఆసియా దేశాలకి కొంచెం ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నాయి. రీసెంట్గా చూసుకుంటే యాపిల్, మన యాపిల్ ఫోన్స్ మన ఇండియాలో తయారవుతాయి అన్నమాట. అంటే ఎక్కడో అమెరికాలో కాలిఫోర్నియాలో మ్యానుఫ్యాక్చరింగ్ లాగే మన ఇండియాలో కూడా యాపిల్ ఫోన్లు తయారవుతాయి. అతను ఏం చేశాడంటే ఈ యాపిల్ ఫోన్లు తయారీని ఇండియాలో ఆపేయండి, ఇండియాలో తయారు చేయొద్దు, అదేదో అమెరికాలోనే తయారు చేయండి. అమెరికాలో తయారు చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాపిల్ ఫోను మన ఇండియాలో తయారైతే అమెరికా వెళ్ళేసరికి అది ఒక రెండు వందల డాలర్లు ఉందనుకుందాం. అదే ఐఫోన్ని, అదే యాపిల్ ఫోన్ని అమెరికాలో తయారు చేస్తే నాలుగు వందల డాలర్లకు అమ్మాల్సి వస్తుంది. అంటే తయారీ ఖర్చు కానీ, తయారీ ఖర్చు ఎక్కడ పెరుగుతుంది? దాని ముడి సరుకుతో పాటు, ముడి పదార్థాలతో పాటు లేబర్ లేబర్ ఖర్చు అమెరికా వంటి దేశాల్లో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే మన ఇండియా లాంటి దేశాల్లో లేబర్ ఖర్చు అంటే తయారీలో పాల్గొనే టెక్నీషియన్ల ఖర్చు చాలా తక్కువ ఉంటుంది, దాదాపుగా సగం తక్కువ ఉంటుంది అమెరికాతో పోల్చుకుంటే. అంటే ఒక యాపిల్ ఫోన్ తయారు చేయడానికి ఇండియాలో ఒక వంద డాలర్లు అయితే అమెరికాలో రెండు వందల డాలర్లు అవుతుంది. ఇండియాలో రెండు వందల డాలర్లు అయితే అమెరికాలో నాలుగు వందల డాలర్లు ఉంటుంది. వన్స్ తయారు చేసిన తర్వాత ఇంకొంచెం దానికి లాభాలను చేర్చి అమ్మాలంటే సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల డాలర్లకు అమ్మాల్సి వస్తుంది. అదే ఇండియాలో తయారైతే రెండు వందల నుంచి రెండు వందల డాలర్లకే అమ్ముకోవచ్చు అనమాట. అందుకని యాపిల్ సంస్థ trump అంత వాళ్ళని ఇబ్బంది పెట్టినా, ఆంక్షలు విధించినా కూడా లేదు, మేము ఇండియాలోనే తయారీని కొనసాగిస్తాము, ఈ తయారీ కేంద్రాన్ని మనం అమెరికాలో కొనసాగించలేము, ఎందుకంటే ఇండియాలో పని గంటలు ఎక్కువ, పని గంటలు ఎక్కువైనప్పటికీ టెక్నీషియన్స్ యొక్క జీతాలు తక్కువలో ఉంటాయి, తక్కువ జీతాలకే ఎక్కువ టెక్నీషియన్లు వర్క్ చేస్తారు, ఎక్కువ పని గంటలు వర్క్ చేస్తారు. కాబట్టి కొన్ని కొన్ని సంస్థలు, విదేశీ సంస్థలు మన ఇండియాలో తయారీ సంస్థల్ని నెలకొల్పి ఇక్కడ తయారీ చేయడం జరుగుతుంది అనమాట. ఆ trump ఎన్నో రకాలుగా యాపిల్ సంస్థని వ్యతిరేకించడం జరిగింది, బెదిరించడం కూడా జరిగింది. మీరు ఇండియాలో తయారు చేస్తే ఆ ఫోన్లు అమెరికా వచ్చేయడానికి దాని మీద టారిఫ్ రేట్లు డబుల్ వేస్తాను, కాబట్టి మీరు ఇండియాలో తయారు చేయొద్దన్నారు. కానీ అంతిమంగా ఫైనల్గా వాళ్ళు ఏంటంటే లేదు, అన్ని రకాలుగా యాపిల్ ఫోన్ల తయారీకి ఇండియానే కరెక్ట్గా ఉంటుంది అని వాళ్ళు ఇక్కడే కొనసాగించడం జరుగుతుంది అనమాట. ఇన్ని రకాలుగా వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది trump. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ నుంచి చదువుకోవడానికి వెళ్ళే విద్యార్థులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడటం జరుగుతుంది అనమాట. trump తీసుకునే కొన్ని నిర్ణయాల మూలాన మన భారతదేశం నుంచి అమెరికాకి విద్య అంటే ఎడ్యుకేషన్ కోసం వెళ్ళే వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది అనమాట. సాధారణంగా ఇక్కడ నుంచి చదువుకోవడానికి వెళ్ళే పిల్లలు వాళ్ళ యొక్క వీసాలో కొన్ని పని గంటలు అనుమతించడం జరుగుతుంది అమెరికా ప్రభుత్వం. రోజుకి, వారానికి పది గంటలని, ఐదు గంటలని, ఆరు గంటలని, అంటే వాళ్ళు చదువుకుంటూ కొంత సంపాదించుకోవచ్చు, వాళ్ళ ఖర్చులు కూడా ఆ సంపాదన ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు trump తీసుకున్న నిర్ణయాల మూలాన వాళ్ళు కేవలం చదువుకోవడానికే వెళ్ళాలి, మీరు ఎక్కడా కూడా వీసాలో పని గంటలు అనుమతించబడవు అని trump నిర్ణయించడం జరిగింది. దీని మూలాన మన భారతదేశ విద్యార్థులకే కాకుండా ఇతర దేశ విద్యార్థులు కూడా ఎంతో ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఇక్కడ నుంచి చదువుకోవడానికి ఎడ్యుకేషన్ వీసా మీద వెళ్ళిన విద్యార్థులను కూడా ఏదో ఒక కారణం చేత ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇది మన ముఖ్యంగా మన భారతదేశంలోని విద్యార్థులందరూ గమనించుకోవాల్సిన విషయం అన్నమాట.
అంత ఖర్చు పెట్టుకొని అమెరికా దాకా వెళ్తే అక్కడ ఏదో ఒక అనుమతి లేదని, లేదా పలానా యూనివర్సిటీలో మీరు చదవడానికి వీలు లేదని వెనక్కి పంపించడం జరుగుతుంది అనమాట. దీనికి వాళ్ళకి ఆర్థికంగాతో పాటు ఎకనామిక్గా కూడా ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి మన భారతదేశం నుంచి కానీ మన ఆంధ్ర thalangana నుంచి వెళ్ళే విద్యార్థులు, అమెరికాలో చదువుకోవడానికి వెళ్ళవలసిన విద్యార్థులు కూడా ఈ విషయాలన్నింటినీ గమనించి అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీరు అమెరికా వెళ్ళండి. అలాగే ఇక్కడ నుంచి కొంతమంది ఉద్యోగాల కోసం లేదా ఇతర పనుల కోసం, విద్య కోసం అమెరికా వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా అన్ని రకాలుగా అనుమతులు ఉన్నాయా, అన్ని రకాల పత్రాలు ఉన్నాయా, అన్నీ సరిచూసుకొని వెళ్ళాల్సిన అవసరం ఏర్పడింది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను.